నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మన డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు harihara veeramallu pre release event సందర్భంగా ఒక ఆసక్తికరమైన ఇంట్రెస్ట్ కామెంట్ చేశారు. ఎందుకంటే jaganmohanreddy గారు ముఖ్యమంత్రి ఉండగా ఆయన సినిమా రిలీజ్ సందర్భంగా 15 రూపాయలు 20 రూపాయలు టికెటే పెట్టారంట. రేటు పెంచుకోవడానికి jaganmohanreddy గారు ముఖ్యమంత్రిగా ఉండగా అంగీకరించలేదంట. అప్పుడు ఆయన బాధపడకుండానే సంతోషంగానే రిలీజ్ చేశారంట. కానీ ఇప్పుడు harihara veeramallu రిలీజ్ సందర్భంగా ఈ నెల 24వ తేదీన రిలీజ్ అవుతుంది, రిలీజ్ చేయబోతున్నారు. ఈ సందర్భంగా ప్రజలందరూ కోరుకున్నారంట. ప్రజల కోరిక మేరకు harihara veeramallu సినిమా టిక్కెట్లను రేట్లను పెంచి రిలీజ్ చేస్తున్నారట. ఈ టికెట్ రేట్లు పెంచి రిలీజ్ చేయటం వల్ల చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలు కోరుకున్నారు కాబట్టి, ప్రజలు టికెట్ రేటు పెంచి రిలీజ్ చేయమని కోరుకున్నారు కాబట్టి ఆనందంగా సంతోషంగా టికెట్ రేట్లు పెంచి రిలీజ్ చేయబోతున్నారంట. ఇది విచిత్రమే కదా. ఇది నిజంగా ప్రజలకి ఆనందదాయకమైన వార్త. అంటే అభిమానులకు పండగ లాంటి వార్తే harihara veeramallu రిలీజ్. కానీ ప్రజలు ఎవరైనా సరే ఏ వస్తువుల రేట్లైనా పెంచమని కోరుకుంటారా? ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా విచిత్రం ఉంటుందా అంటే ఉండదు. ఒక్క డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారి విషయంలో మాత్రమే విచిత్రాలు జరుగుతాయి. ఆయన ఏది చెప్పినా అది మనం రైట్ అనాలి, ఆయన ఏది చేసినా ఓహో ఆహా అంటూ మనం కీర్తించాలి. pavankalyan గారు అదే కోరుకుంటున్నట్టున్నారు. ఎవరైనా ఏమంటారు, మిమ్మల్ని డిప్యూటీ ముఖ్యమంత్రిగా చేసింది ప్రజలు దేనికోసం? ప్రజల బాధలు తెలుసుకుంటారని, ప్రజల కష్టాలు తెలుసుకుంటారని, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని వారి బాధలు కష్టాలు సమస్యలు మీరు పరిష్కరిస్తారని మీకు డిప్యూటీ ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించారు ప్రజలు. అందువల్ల మీరు ఏం చేయాలి? గిట్టుబాటు ధర లేక బాధపడుతున్న మిర్చి రైతుల కోసము మిర్చి పంటకు గిట్టుబాటు ధర పెంచి గిట్టుబాటు ధరను కల్పిస్తే మిర్చి రైతులు సంతోషిస్తారు సార్. అలాగే గిట్టుబాటు ధర లేక పొగాకు రైతులు బాధపడుతున్నారు, వారికి గిట్టుబాటు ధర కల్పించినట్లయితే పొగాకు రైతులు సంతోషిస్తారు. మామిడి పంట రైతులు, మామిడి రైతులు గిట్టుబాటు ధర లేక చాలా బాధపడుతున్నారు. ఎప్పుడూ లేని విధంగా కేవలం కిలో 2 రూపాయల నుంచి 3 రూపాయలు మాత్రమే కొంటున్నారంట. వారి గిట్టుబాటు ధర లేక వారి బాధ వర్ణనాతీతం. వారి కోసం గిట్టుబాటు ధరను కల్పించినట్లయితే ఆ మామిడి రైతులంతా సంతోషిస్తారు. ఎప్పుడు సంతోషిస్తారు ప్రజలంతా? రైతులు కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించినప్పుడు, ప్రభుత్వం కల్పించినప్పుడు అప్పుడు ప్రజలంతా సంతోషిస్తారు. రేట్లు పెంచినట్లయితే అప్పుడు సంతోషిస్తారు. అంతేగాని డిప్యూటీ ముఖ్యమంత్రి గారు సినిమాలు తీసి టికెట్లు రేటు పెంచుకుని ప్రజల కోరిక కోసం వారి సంతోషం కోసం రిలీజ్ చేస్తున్నామంటే ప్రజలు ఎవరు సంతోషించరు.
అలాంటి విచిత్రం ప్రజలు ప్రపంచంలో ఎక్కడా జరగదు. మిమ్మల్ని డిప్యూటీ ముఖ్యమంత్రిగా చేసింది సినిమాలు తీసుకుని రేట్లు పెంచుకోవడానికి కాదు, ప్రజల కోసం చేయండి మీరు. అంతేగాని టికెట్ల రేట్లు అసలు టికెట్ల రేట్లు పెంచకూడదు. మీరు ఆదర్శంగా ఉండాలి. డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీరు ఆదర్శంగా ఉండాలి. ఇది సినిమా అనేది ఒక వినోదాత్మకమైనటువంటి పరిశ్రమ. ఇది ఆ రేట్లు, టికెట్ల రేట్లు తక్కువగా ఉన్నట్లయితే ప్రజలంతా కుటుంబం అంతా కలిసి సినిమాకు థియేటర్కు వచ్చి సినిమాను చూసి ఆనందించి ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితులు మీరు కల్పించాలి. అంతేగాని ఎవరి కోసం టికెట్ల రేట్లు పెంచుతున్నారు? ప్రజల కోసమా, హీరో కోసమా, డైరెక్టర్ కోసమా? ఒక్క సినిమాకి తీసుకునే టికెట్లు రెమ్యునరేషన్ హీరో 50 కోట్లు, 100 కోట్లు, 150 కోట్లు అని అనుకుంటున్నారు. వాస్తవమా నిజమా కాదనేది హీరోలకే తెలియాలి. అలాగే సినిమా డైరెక్టర్లు కూడా 50 నుంచి 100 కోట్లు తీసుకుంటున్నారంట ఒక్కొక్క సినిమాకి. అంటే ఒక సినిమా తీయటానికి అయ్యేటువంటి బడ్జెట్లో ఖర్చు 70%, 60 నుంచి 70% వరకు ఒక హీరో, ఒక డైరెక్టర్ యొక్క రెమ్యునరేషన్ మాత్రమే ఉంటుందంట. మిగిలిన 40-30% అంతా కలిపి మిగిలినటువంటి ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ఖర్చులు మాత్రమే ఉంటున్నాయి. అందువల్ల ఇప్పుడు టికెట్ల రేట్లు పెంచడం వల్ల ఎవరికి లాభం పొందుతున్నారు? ఒక హీరోకి లాభం, ఒక డైరెక్టర్కి లాభం. అంతేగాని అందులో సినిమాలో పనిచేసినటువంటి ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ భారీ మొత్తంలో ఏమీ రెమ్యునరేషన్ ఉండటం లేదు. ఈ హీరోను డైరెక్టర్ భారీ మొత్తంలో తీసుకుంటున్నటువంటి రెమ్యునరేషన్ భారం అంతా ఈ సినిమా అభిమానుల మీద భారీగా వేసేస్తున్నారు. ఇది కరెక్టా కాదనేది డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆలోచించండి. ఈ హీరోలు రెమ్యునరేషన్ అంతా తగ్గించుకోండి. 5 నుంచి 50 కోట్లు అంటే ఏంటి మాటలా? ఏ వ్యాపారం చేస్తే సంపాదించగలరు? ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఒక వస్తువును తయారు చేసి దాన్ని మార్కెట్లో రిలీజ్ చేసి దాన్ని అమ్మటానికి ఒక పారిశ్రామికవేత్త ఎంత కష్టపడాలి, ఆయనకు వచ్చే లాభం ఎంత, ఒక మార్జిన్ ఎంత. కానీ ఒక సినిమా హీరోకి మాత్రం అతి తక్కువ సమయంలో ఏ విధమైనటువంటి పెట్టుబడి లేకుండా అభిమానుల అభిమానమే పెట్టుబడిగా పెట్టి అభిమానుల మీదే భారం వేస్తూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నటువంటి వ్యాపారం ఏదైనా ఉందంటే సినిమా పరిశ్రమే. అంచేత 50 కోట్లు 100 కోట్లు రెమ్యునరేషన్ తగ్గించి వారి యొక్క ప్రతి హీరోకి 5 నుంచి 10 కోట్ల కంటే మించకుండా చూడాలి, డైరెక్టర్కైనా హీరోకైనా హీరోయిన్కైనా ఏ టెక్నీషియన్కైనా. అప్పుడు టికెట్ల రేట్లు ప్రజలకు అందుబాటులో ఉంటాయి. కుటుంబం అంతా థియేటర్కి వచ్చి చూస్తారు. అలాగే థియేటర్లో ఉండేటువంటి తినుబండారాలు, స్నాక్స్ రేట్లు కూడా వందల రూపాయలు ఉంటున్నాయి. సామాన్యమైనటువంటి సినిమా అభిమానులు కొనుక్కుని తినేటువంటి సందర్భం అక్కడ లేదు. అంచేత ఆ రేట్లు కూడా బయట దొరికే రేట్ల కంటే కొద్దిగా మార్జిన్ ఎక్కువ వేసుకుని అమ్ముకునేటువంటి పరిస్థితులు అక్కడ కల్పించాలి. అంటే ఒక సినిమా కుటుంబం అంతా వెళ్ళి చూడాలంటే, ఆనందంగా చూడాలంటే సినిమా టికెట్ అక్కడ స్నాక్స్ అందుబాటులో ఉన్నట్లయితే, రేట్లు అందుబాటులో ఉన్నట్లయితే అప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని అందరూ మెచ్చుకుంటారు. ఆదర్శవంతమైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి, ఒక సినిమా హీరో అంటే ఎలా ఉండాలో అలాగే ఉన్నాడు pavankalyan గారు అంటారు. అది చేయాలి సార్. అంతేకాని ఆనందంగా మీరు రేట్లు పెంచుకోమని ప్రజలు ఎవరూ కోరుకోవట్లేదు. మీరు రేట్లు పెంచితే ప్రజలంతా ఆనందంగా లేరు, మీ అభిమానులు ఉంటారు. ఎందుకంటే ఒక సినిమా టికెట్ 40 రూపాయలు 20 రూపాయలు ఉన్నట్లయితే 400 రావాలంటే 10 మంది చూడాలి. అదే 400 రూపాయలు 200 చేసుకుంటే ఒకరో ఇద్దరు చూస్తే 400 రూపాయలు వచ్చేస్తున్నాయి. అంటే తక్కువ మంది చూడటంతోనే ఎక్కువ కలెక్షన్ చేయడానికి రేట్లు పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ప్రజల కోసం కాదు రేట్లు పెంచుకునేది. మరి సినిమా హిట్ అవుతుందా కాదంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏ సినిమా అయినా స్టోరీ సబ్జెక్ట్ కరెక్ట్గా ఉంటే ఏ హీరో సినిమా అయినా చూస్తారు. కానీ pavankalyan గారి విషయంలోకి వచ్చినప్పటికీ భిన్నమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి, మరీ ముఖ్యంగా jaganmohanreddy గారితో చెప్పలేని స్థాయిలో శత్రుత్వం పెట్టుకున్నారు కాబట్టి ysrcp party అభిమానులు కానీ jaganmohanreddy గారిని అంటే ఇష్టం ఉన్నటువంటి వారు కానీ ఎవరు కూడా harihara veeramallu చూడకపోవచ్చు. అదే సమయంలో హీరో బాలకృష్ణ గారి అభిమానులు కూడా చూడకపోవచ్చు. ఎందుకంటే ఏ సినిమా ఇండస్ట్రీలో ఏ రికార్డు కొట్టాలన్నా సాధించాలన్నా అది ఒక నందమూరి బాలకృష్ణ గారి ద్వారానే జరగాలని telugudesam అభిమానులు కోరుకుంటారు సహజంగా. మరి మిగిలిన సినిమా హీరో అభిమానులు ఎవరైనా చూస్తారంటే అల్లు అర్జున్ గారి అభిమానులు కూడా చూడకపోవచ్చు. అదేవిధంగా సమయంలో ప్రభాస్ గారి అభిమానులు కానీ మహేష్ బాబు గారి అభిమానులు కానీ అందరూ కూడా హరిహర వీరమల్లుకి దూరంగానే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి కాకుండా ఒక హీరో అంటే ఏ హీరో సరే మంచి సినిమా చూసినప్పుడు మంచి సినిమా కనుక ఇచ్చినట్లయితే ప్రజలంతా అన్ని హీరోలను అభిమానాల పక్కన పెట్టి మంచి సినిమాలను అందరూ ప్రోత్సహించాలి. సినిమా పరిశ్రమ 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని అందరూ అభిమానులు అందరూ కోరుకోవాలి. అంతేకాని రాజకీయాలు వేరు సినిమాలు వేరని భావిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.